మన వాళ్ళందరూ నిరుత్సాహంగా ఉన్నారు కదా, ఓడించింది మేమేనండి మిమ్మల్ని అని చెప్పినట్టుగా ఉంది చూడబోతుంది. నాకు అదే వినిపించింది. ఈ రోజున అవమానపడుతుంది మీరే. మీ ద్వారా కార్యకర్తకు వెళ్ళలా, మీ ద్వారా పథకం ఒక ఓటర్కి వెళ్ళలా. కానీ ఈ రోజున మీరు తలెత్తుకొని నడుస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తలెత్తుకొని నడుస్తున్నారు గ్రామాల్లో. తెలుగుదేశం వాళ్ళు నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, నీకు 36, నీకు 36, నీకు 48, నీకు 48, ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ అని చెప్పి తల దించుకొని దొడ్డిదారులు పోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మనకు అది ఇచ్చారు. మనం అది అర్థం చేసుకోలేక ఈరోజు అవమానపడుతున్నామేమోనని నాకు అనిపిస్తుంది. నేను కాంట్రవర్సీ చేయట్లా, మిమ్మల్ని విభేదించట్లా, అలా కూడా మనం ఆలోచించవచ్చు. సంవత్సరానికే వ్యతిరేకత వచ్చింది కూటమి పాలన వల్ల మీద, వాళ్ళ కార్యకర్తల్లో కూడా వచ్చింది. సంవత్సరానికే వచ్చింది కదా. అలా ఉండకూడదని మనమే మాట్లాడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి 2,77,000 కోట్ల రూపాయలు రైతులకి పేదవాళ్ళకి ఇచ్చారు, మాకు తెలియకుండా ఇచ్చారనేది మనమే మాట్లాడుతున్నాం. ఒక స్వేచ్ఛని ప్రజలకిస్తే అబ్బా అందరికీ కులం చూడకుండా అందరికి ఇచ్చేసాడని చెప్పేసి మనమే మాట్లాడుతున్నాం. అరే మాకు తెలియకుండా ఇచ్చారనేటటువంటిది కూడా మనమే మాట్లాడుతున్నాం. కానీ తెలుగుదేశం వాళ్ళ దగ్గర నేర్చుకోండి, ఎంత దుర్మార్గం చేసినా, ఎంత నీచంగా దిగజారి అబద్ధాలు చెప్పినా, వాళ్ళ కార్యకర్తలు ఈరోజు అవమానపడుతున్నా, ఏం చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ పవన్ వాళ్ళ తెలుగుదేశం గురించి కానీ బజార్లో మాట్లాడలేదు. ఆ కార్యకర్తలు గుండెల్లో పెట్టుకుని ఆ పార్టీని నిలబెట్టుకుంటున్నారు. నేను మిమ్మల్ని ఏమనట్లా, మీరు గుండెల్లో పెట్టుకోలేదని మాత్రం నేను అనట్లా. బజార్లో అనుకోకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇది మన కుటుంబం అయిపోయింది. 2.0లో నా కార్యకర్తను చూస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇంకా చర్చ అవసరమా అని చెప్పేసి అడుగుతాను. ఏం రక్తం కత్తి తీసుకొని కోసి రక్తం తిరగలేరు. నిరూపించుకోమంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించుకోలేరు. ఒకే ఒక మాట చెప్పారు, 2.0లో నా కార్యకర్తకు నేను చేస్తానని చెప్పేసి చెప్పారు. ఆ ఒక్క మాట చాలు పాత ఎన్ని కూడా మనం మర్చిపోవడానికి. ఒకవేళ గుర్తుపెట్టుకున్నా మనమే చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా కాకపోతే ఈరోజు పోయింది ఏమన్నా ఉందా? ఆ హోదా పోయింది, కానీ ఆ సెక్యూరిటీ ఉంది, ఆ అభిమానం అంతకంటే మించి రెట్టింపు అయింది. ఈరోజు ఏది ఏమైనా నష్టపోతుంది మనం. ఆయన డబ్బులు బాగానే ఇచ్చారు కింద వాళ్ళకి, ఓటర్లకి. మనం పని చేయకపోవడం వల్లనే, నిరుత్సాహంగా ఉండడం వల్లనే ఈ యొక్క నష్టం జరిగిందని మనమే ఒప్పుకుంటున్నాం. రైట్, ఎవరు నష్టపోయారు? ఓటర్ నష్టపోయాడా? ఓటేసిన వాళ్ళు, అవతల ఓటేసిన వాళ్ళు నష్టపోలా. ఎందుకంటే వాళ్ళు ఏదో తీసుకున్నారు, ఏదో మాయపోయారు, ఓటేశారు. పై స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా నష్టపోయారా? ఎవరు నష్టపోలా. నష్టపోయిందల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఇక్కడ ఎవరివైతే మనం నిరుత్సాహంగా ఉన్నామో వాళ్ళని నష్టపోయాము. మన ఎదుటింటోడి ముందు మనం ఓడిపోయాము, మన పక్కింటోడి ముందు మనం ఓడిపోయాం, మన వార్డులో మనం ఓడిపోయాం, మన గ్రామంలో మనం ఓడిపోయాం, మన మండలంలో మనం ఓడిపోయాం. మనమే ఓడిపోయాము. మన మీద వాళ్ళు దాడులు చేస్తా ఉన్నారు, అవమానంగా హేళన చేస్తా ఉన్నారు. నిన్న రంగనాథ్ బాబు గారు అవమానపడి ఆయన ఇబ్బంది పడ్డారు. ఆ మరణానికి కారణం మనమేనని చెప్పేసి చెప్తున్నా. ఎందుకంటే మనం కదా పని చేయాలి. ఈ రోజున నష్టం జరుగుతుంది మనకు కదా. మన పార్టీ లేకపోతే వాళ్ళు దుర్మార్గంగా వాళ్ళు ఇళ్లకొచ్చి అవమానపరుస్తుంటే, రోడ్ల మీదకి వెళ్తే విపరీతంగా వాళ్ళు అవమానపరుస్తూ మాట్లాడుతుంటే కార్యకర్తలు తట్టుకోలేక ఇంటికొచ్చి కొడతా ఉంటే, నిన్నగాక మొన్న మాజీ ఎమ్మెల్యే ఇంట్లోకి పోయి కొడతా ఉంటే ఎవరి వల్ల నష్టం జరిగింది? మన వల్లనే నష్టం జరిగిందని మీరందరూ ఒప్పుకుంటున్నారా? పేదవాడికి డబ్బులు ఇవ్వడం వల్ల మేము పనిచేయలేదని మనం ఒప్పుకోవాలా? అదే ఒప్పుకుంటే పేదవాడు మనం వెనకెడుతూ ఉంటాడా? అది కూడా ఆలోచించండి. మనం మాట్లాడే ముందు మాకు ఇవ్వలేదు కాబట్టి మేము పనిచేయలేకపోయామని మాట్లాడితే రేపు పొద్దున అది అవసరమైనటువంటి పేదవాడు, ఆ వాలంటీర్ అవసరమైనటువంటి సామాన్య స్త్రీ మనల్ని చూసి ఏమనుకుంటుంది? నేను చెయ్యాలా? కార్యకర్తకి నేను ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా చేసుకున్నటువంటి నా కార్యకర్తలకు నేను అండగా ఉండాలా? ఇది నా ఆస్తి అని చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆస్తి అని చెప్తున్నా. నేను పని చేయాలా? ప్రతిపక్షంలో ఉండి పోలీసు వాళ్ళతో ఏంది నా గొడవ? మీ అందరు ఉంటేనే కదా, మీ అందరి కోసమే కదా నేను చేసేది. ఏముంది ఇటు ఒక కన్ను కొట్టేసేసి మీరేం చెప్తే చేస్తాను సార్ అని అటు అనుకొని వాళ్ళు ఎక్కడ కాగితం వేయమంటే అటు బజార్లో కాగితం వేయండి ఇచ్చిపోవచ్చు.